ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో పెన్షన్లు గతంలో ఇదో తారీఖు పదహైవ తారీఖు ఇచ్చేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఎన్ని ఉన్నా మరి అందరు కూడా తెలుసు వాస్తవం అప్పుల్లో ఉంది ఇచ్చే పరిస్థితి లేదు అయినా కూడా చంద్రబాబు నాయుడు ఇంకా అందరికీ కూడా ప్రతి నెల ఒకటో తారీఖున వాళ్ళని ఇంటికి వచ్చి ఏడు గంటలకి పెన్షన్ ఇచ్చే విధంగా ఈరోజు నాయుడు ఏర్పాటు చేశారు ఇబ్బందుల్లో ఉన్నా కానీ పెన్షన్ మాత్రం ఒకటో తారీఖు మార్నింగ్ ఇవ్వాలి రేపు ఆదివారం ఉన్నా కానీ శనివారం ముందు ఇస్తాం అదేవిధంగా ముప్పై ఒకటో తారీఖు ఏ డేట్ వచ్చినా కానీ మరి ఆదివారం వస్తే ఒకరోజు ముందే ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేసి టోటల్గా మనం వెంకటగిరి నియోజకవర్గ వెంకటగిరి మున్సిపాలిటీలో కోటి రెండు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మున్సిపాలిటీ ఇస్తున్నాం రాష్ట్రం మొత్తం మీద ముప్పై వేల ముప్పై మూడు వేల లక్షల మనం పెన్షన్ ఇవ్వగలుగుతాం అరవై ఆరు లక్షలు టోటల్గా ప్రతి సంవత్సరానికి ముప్పై ముప్పై మూడు వేల కోట్లు అవుతుంది అయినా కూడా మన నాయకుడు ధైర్యంగా అది ఎక్కడ చేస్తున్నాడో తెలియదు కానీ పెన్షన్ మాత్రం ఒకటో తారీఖు ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాం గత ప్రభుత్వంలో పదిహేనో తారీఖు ఇరవై ఏడో తారీఖు ఎప్పుడు సరే అంచులంచెలుగా ఇచ్చేవాళ్ళు దాన్ని ఎలా కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖుని ఈరోజు మన ప్రభుత్వం ద్వారా పెన్షన్ ఇస్తామని చెప్పి తెలియజేస్తాం నాన్న మహానాయుడు ఆరు సంవత్సరాలు రిలీజ్ చేశారు టీ ఫ్లోర్ అని చెప్పుకుని దానిలో కూడా అందరికీ సేవలు చేసే విధంగా పేదవాళ్ళని ఏ విధంగా బయట తీసుకురావాలనే ఆలోచనతో ఈరోజు మన ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తాం